అంత్యకాలము వరకు జనులను పరిశీలించుటకును
ఆ అంత్యకాలం అదే నిర్ణయకాలం. అప్పటిదాకా జనాల్ని పరిశీలించడానికి, గట్టి గింజేదో పొట్టేదో తేలగొట్టడానికి
పవిత్రపరచుటకును బుద్ధిమంతులలో కొందరు కూలుదురు.
అద్దుగో బుద్ధిమంతులలో కొందరు కూలుదురు అన్నాడు. బుద్ధిమంతులంటే ఎవరో తెలుసా? అదే దానియేలు గ్రంథము పన్నెండో అధ్యాయము మూడో వచనంలో చెప్పాడు.
బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలినవారై ప్రకాశించెదరు.
ఆ ఆ ఆ
నీతి మార్గమును అనుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రము వలె నిరంతరమును ప్రకాశించెదరు.
ఆ ఆ చాలు. ఇప్పుడు చెప్పండి, బుద్ధిమంతులంటే ఎవరు? ఎవరు అనేకుల్ని దేవుని వైపు తిప్పుతారో వాళ్ళు బుద్ధిమంతులు. కూలేదెవరు? బుద్ధిమంతులు. ఎందుకు కూలతారు? జనములను పరిశీలించుటకు, పరిశుద్ధపరచుటకు కొంతమంది కూలేటట్టు దేవుడు అనుమతిస్తాడని ఇక్కడ స్పష్టంగా రాసి పెట్టాడు గ్రంథంలో. అంటే ఎవరు కూలుతారో తెలుసా? ముందు బుద్ధిమంతులంటే ఎవరు అనేకుల్ని దేవుని వైపు తిప్పడానికి ఇష్టపడుతున్నారో, సత్యం కోసం నడుం కట్టారో, అనేకులకు సువార్త ప్రకటించి దేవుని వైపు తిప్పుతున్నారో వారిలో కొంతమంది కోలటానికి దేవుడే అనుమతించాడని దానియేలు గ్రంథము పదకొండవ అధ్యాయము ఇందాక మీరు చదివినటువంటి వచనంలో ఉంది.